WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాము. తెలియచేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. మరి మొదటి నెల జనవరి నెల ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ముందుగా మేషరాశి వారికి ఎలా ఉంటుంది?
తప్పనిసరిగా నాన్న, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదులో అనేక రకాల సమస్యలన్నీ కూడా ఎదుర్కొని ఈ సమస్యల నుంచి అన్ని కొత్త సంవత్సరంలోకి ఈ సమస్యలతో కాకుండా సంతోషంతో అడుగుపెట్టాలని కోరుకుంటూ అందరికీ నూతన ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ముఖ్యంగా నాన్న రెండు వేల ఇరవై ఆరు మేషరాశి వారికి జనవరి నెల చూసుకుంటే అంతకుముందు కాలం కంటే కొంత కష్టాలు, కొంత లాభాలు.
అవును.
ఇక్కడ మొన్నటిదాకా ఏళ్ళనాటి శని ప్రభావం తక్కువగా ఉంది. ఆయన మరలా కుంభంలోకి వెళ్ళి మీనంలోకి వచ్చేసారు. వీళ్ళకి కూసింత కష్టాలు ప్రారంభమవుతుంటాయి. దాంతోపాటు కొంచెం మెరుగుపడ్డ ఇదేంటి అంటే మరి కొన్ని లాభాలని చెప్తున్నాం కదా, ఈ లాభాలకు గల కారణం ఏంటి అంటే గురుడు కూడా కర్కాటక రాశి నుంచి మరలా మిథునానికి వచ్చాడు. అంటే మేషరాశి వాళ్ళకి మూడో స్థానంలో గురుడు అవుతున్నాడు. గురుగ్రహ దృష్టి కలగడం చేత కొంత లాభాలు కలుగుతున్నాయి. ఏళ్ళనాటి శని వల్ల కొంత నష్టాలు కలగడానికి అవకాశం ఉంది. అంటే మిశ్రమ ఫలితాలు, సంపూర్ణంగా బాగుంటుందని చెప్పడానికి లేదు, బాగాలేదని చెప్పడానికి అంతకంటే లేదు. ముఖ్యంగా వివాహాది శుభకార్యాల విషయంలో అనుకున్న వెంటనే తొందరగా పనులు పూర్తి అవ్వడానికి మంచి అవకాశం కలుగుతుంది. అలాగే ఇంట్లో పెద్దల అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి, తద్వారా ఆర్థికంగా అధికమైనటువంటి నష్టం, ధన నష్టం అనేది ఏర్పడుతుంది. అయినా సరే పెద్దల అనారోగ్య పరిస్థితి నుంచి కోలుకుంటారా అంటే అది కూడా అనుమాన స్థితిలోనే ఉంటుంది. అంత సంపూర్ణమైనటువంటి పరిస్థితి అయితే కాదు. కానీ ఏదేమైనా వైద్యం అయితే చేయించాల్సిందే కాబట్టి వైద్యం చేయించడం తప్పనిసరిగా చేయండి. అలాగే ఎవరైతే పిల్లలు ఉంటారో ఆ రాశిలో కావచ్చు, ఆ రాశి తల్లి తండ్రిదైనా వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉంటారో ఈ నెలలో కొంతమేరకు మొండితనంగా తయారవడానికి అవకాశం ఉంటుంది. వివాహ విషయంలో ఆనందదాయకంగా ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా వివాహ సంబంధాలు కుదరటం ఇట్లాంటివి ఏదైనా బాగుంటే మాఘమాసంలో వివాహం అవడానికి మంచి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా అనారోగ్య పరిస్థితి అంటే ఆ రాశి గల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా అనారోగ్య పరిస్థితి ముఖ్యంగా వాహన ప్రమాదాల రీత్యా జరగడానికి అవకాశం ఉంటుంది. వాహన ప్రమాదాలు రోడ్డు మీద పోతూ ఇప్పుడు మనం జాగ్రత్తగా పోయినా పక్కవాడు జాగ్రత్తగా రావాలి కదా, కాబట్టి అది కొంచెం జాగ్రత్తగా చూసుకొని బండ్లు నడపడం కానీ, కారు నడపడం కానీ, లేదంటే దూర ప్రయాణాలు చేయకుండా ఉండడం అనేది ఉత్తమమైనటువంటి ఒక సూచనగా చెప్పుకోవచ్చు, సలహాగా. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే పర్లేదు, వాళ్ళ వరకు పాస్ మార్క్స్ కాకుండా అంతకంటే ఇంకొంచెం శాతం పెరుగుతుంది, వీళ్ళకి ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది, మంచిగా పాస్ అయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకునేటువంటి వాళ్ళకి ఈ నెలలో కొంచెం చుక్క ఎదురవుతుంది నాన్న. అనుకున్న పనులు అయితే తొందరగా కావు, అయిపోయింది ఇంకా వీసా వస్తుంది అనుకునే సమయానికి మరలా రివర్స్ రావడం, తద్వారా నిరాశగా గురి అవ్వడం, ఇలాంటివి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే నిరాశపడొద్దు. నెక్స్ట్ నెలలో అంటే తదుపరి నెలలో అయినా సరే తప్పనిసరిగా అవకాశం చేజిక్కించుకోవచ్చు. ఇప్పుడు ఓ ఒక నెలలో ఫెయిల్ అయిపోయినంత మాత్రం జీవితం మొత్తం ఫెయిల్ అయిపోలేదుగా, అవునా?
అవును,
మనకి వీసా అనేది అంతే, గ్యారంటీ.
ఫెయిల్ అయ్యామంటే నెక్స్ట్ ఛాన్స్ ఉందని అర్థం. అవును
ఇంకోసారి ట్రై చేసుకోమనే.
అవును,
అవునా? గజనీ మహమ్మదే అన్నిసార్లు దండయాత్ర చేశాడు, అన్ని అన్నిసార్లు ట్రై చేశాడు ఆయన.
మనం ఎంత
మనమే అంత చెప్పండి. కాబట్టి ఈజీగా తొందరగా పూర్తవుతుంది. నెక్స్ట్ మంత్కి వెయిట్ చేయడం అనేది మంచిది. ముందుగా విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకి తప్పనిసరిగా నాన్న వీళ్ళకి మంచి ఉద్యోగ స్థితి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మన స్వదేశంలో ప్రభుత్వపరమైనటువంటి, ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్ సూచిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా వీళ్ళకి పక్కన ఉన్నటువంటి ఇంతకాలం శత్రువులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళు మిత్రులుగా మారుతుంటారు. వీళ్ళ సహాయ సహకారాలతో వీళ్ళకి ఉద్యోగం మంచి ప్రమోషన్ రావడానికి అవకాశం ఉంటుంది. అది కూడా కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్స్, మంచి ధనపరంగా కొంతవరకు కొంతమేరకు బాగుంటుంది. అలాగే మాతృవర్గం వారి తరఫు నుంచి సూతకం పాటించవలసినటువంటి పరిస్థితులు, అంటే తల్లిగారి తరఫు నుంచి ఎవరన్నా బంధువులు, రక్త సంబంధీకులు చనిపోవడం, తద్వారా మనం సూతకం పాటించాల్సినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయమైనటువంటి విషయంలో కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఎవరికైనా పెద్దవాళ్ళకి బాగాలేదు అంటే దానికి తగ్గట్టుగా ముందుగా జాగ్రత్త పడడం అనేటువంటిది మంచిది. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఉండేటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు విషయానికి తీసుకుంటే వీళ్ళకి గత కొంతకాలంగా బాగా కుంటి నడక నడుస్తూ ఉంది. కానీ ఇప్పుడు పుంజుకుంటుంది నాన్న, మరలా పుంజుకుంటుంది. బంగారంతో పాటు రియల్ ఎస్టేట్ కూడా మరలా పుంజుకోవడం మొదలుపెట్టింది, స్టార్ట్ అయిపోయింది, మంచిగానే ఉంది.
స్టార్ట్ అయింది.
ఇంకాస్త వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ముఖ్యంగా వీళ్ళు మోసం చేయడం కానీ మోసపోవడం కానీ తప్పనిసరిగా జరుగుతుంది. డబుల్ రిజిస్ట్రేషన్ వీళ్ళు చేయటమా, వీళ్ళకి ఎవరో అమ్మేవాళ్ళు ఎవరైనా మోసం చేయటమా, తద్వారా కోర్టు వ్యవహారాల్లో చిక్కుకోవడం, ఇట్లాంటివి వ్యవహారాలు అయితే తప్పనిసరిగా సూచించబడుతూ ఉన్నాయి. రాజకీయ నాయకుల వ్యవహారానికి వస్తే వీళ్ళకు కూడా ఉన్నతమైనటువంటి స్థానం ఏర్పడుతుంది, మంచి గుర్తింపు ఏర్పడుతుంది తప్పనిసరిగా. ఈ చిన్న గల్లీ లీడర్ అయినా సరే తప్పనిసరిగా విజయం పొందేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనబడుతుంది. అలాగే ఇక రైతుల విషయానికి వస్తే ముఖ్యంగా వాళ్ళ విషయం చెప్పకుండా మనం ఉండలేం, ఎందుకంటే వాళ్ళంటే మనకి ఇష్టం కాబట్టి, దేశానికి వెన్నెముకే వాళ్ళు కాబట్టి.
అవును.
రైతులకు కూడా కొంతవరకు బాగానే ఉంటుంది నాన్న, మరీ ఉన్నతంగా ఉందని చెప్పాను. కాకపోతే కొంత పంట ఈ ఎలుకలు ఇట్లాంటివి, పందికొక్కులు ఇట్లాంటివి కొట్టడం, తద్వారా కొంత నష్టపోవడం అనేటువంటి జరుగుతుంది. కానీ ఉన్న ధాన్యానికి మాత్రం గిట్టుబాటు ధరలు వచ్చి సంతోషంగా ఉండేటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి నాన్న. ఇలా ఈ మేషరాశి వాళ్ళు ముఖ్యంగా ఎలాంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయానికి వస్తే, నల్ల నువ్వులు బెల్లం చక్కగా మెత్తగా దంచి ప్రతి శనివారం ఒక అది ఒక యాభై గ్రాములు, ఇది ఒక యాభై గ్రాములు తీసుకెళ్ళి ఆవుకు పెట్టేసి, ఆవుకి ఏదైనా గ్రాసం ఉంటుంది కదా గోశాలల్లో, గడ్డి కింద ఏదైనా డబ్బులు ఇవ్వడమా లేదా గడ్డి తీసుకెళ్ళి ఇవ్వడమా ఇచ్చేసి కాళ్ళు కట్టుకుని ఇంటికి వచ్చేసిన ప్రతి శనివారం కూడా దీని ద్వారా కొంత మేరకు ఉన్నటువంటి కష్టాలని మనం ముందుకు తీసుకువెళ్ళవచ్చు.
ఓకే గురుగారు, జయ శ్రీ.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.